మాటలు నేర్చినోడు, మాటకారి, కూతకారి, ఓ చిన్న చిన్న మాటలు కడుపులో పుచ్చెడు బుద్ధులున్నాయి. ఎవరిని ఎప్పుడు ఏ రకంగానో బాగా ఎమిడించుకుండు, శరీరం వంట పట్టించుకుండు, మైండ్లో మొత్తం నాటుకుండు. అందుకనే మరి ఆయనకు పిసిసి అధ్యక్ష పదవి ఇచ్చిర్రు. అందుకనే మరి ఇలా తెలంగాణ జనాలు కూడా మరి మార్పు కోరుకుంటే ఆ మార్పులో ఈ రేవంత్ అయ్య కలిసి వచ్చిన సీఎం పదవి అని ఇక జనాలు అనుకుంటుంటే, అమ్మ ఎటువాడి నేను కూడా తిట్టాలి, నేను కూడా తిడితే నీ దండం పెడితే నాకు కూడా రేపో మాపో ఏదో మంచి పదవి వస్తుంది ఇంకా అన్నట్టుగా. ఇక అదే మరి గుసగుస నడుస్తుంది కదా, వాళ్ళే చెప్పుకుంటారు కదా రేపు కాబోయే ముఖ్యమంత్రి అరతగాలోడు కోమటిరెడ్డి అని. ఇక మరి ఇంకింత బలం పెంచుకుంటందుకు, జనాలలో ఊపు వస్తందుకు అమ్మ సారు మాత్రం ఎంకటి ఎంకటి ఆడున్నవే అయితే నీ పట్టి ఉంది కుంపటి అన్నాడు. పెద్ద మనిషి కేసీఆర్ వెంటనే పడుతుండోలా. ఇక చూడు ఏమంటుండో సారు. ఇక తీరా పార్లమెంటు పండుగ మూతి ముంగడికి వచ్చేసరికి నీ దండం పెడితే కేసీఆర్ అయ్య ఉరుకులాట పెంచిండులో. ఎటువంటి కారు జంగు పట్టొద్దు, మూలకుండొద్దు, షెడ్లో ఉన్న కారుకు మెకానిక్ చేయించినాము, పాయ్ ఉరుకారే తర్మాల అని నీ దండం పెడితే బజార్ల పొంటి ఉరుకులా పెట్టుకుంటా రైతులతోటి మాట్లాడుకుంటా ఎంతసేపు చెప్పు కాంగ్రెస్ వాళ్ళతోటి ఊరుగాలదు పీరు లేవదు అని ఇటు రేవంత్ మీదకి, అటు మంత్రుల మీదకి, ఇటు అభ్యర్థుల మీదకి ఒకటే ఎగబడకపోతుంటే ఇక ఊరుకుంటాడు. అమ్మ పెద్ద కోమటిరెడ్డికి ఇంత శరం వచ్చిందిల్లా. ఇక ఎట్లా ఎగురుతుండంటే, ఏ కేసీరావు నీకు 2 సీట్లు కూడా రావు, ఏమనుకుంటున్నావు నీ పానానికి, అయిపోయింది నీ పని అని ఇక ఈ రకంగా ఆంబాయం వెళ్ళబోసుకుంటుండుల్లా పెద్ద కోమటిరెడ్డి.
నిన్న మాట్లాడుతున్నారు టీవీలో, కాంగ్రెస్ పని అయిపోయింది, రేవంత్ రెడ్డి పని అయిపోయింది, మాకు 8 నుంచి 10 సీట్లు వస్తాయంట. అదే కేసీఆర్ ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నా, ఇవాళ శ్రీకాంతాచారి తెలంగాణ కోసం ప్రాణ త్యాగం చేసిండు. విగ్రహం సాక్షిగా చెప్తున్నా, నీ దమ్ముంటే 2 సీట్లు గెలవరా, 2 సీట్లు గెలవరా, 2 సీట్లు గెలవరా, నేను నా మంత్రి పదవి రాజీనామా చేస్తాను. నేను ఆయన మనవాడు అంటే.